ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఎన్నిసార్లు చెప్పినా అశ్రద్ధగా ఉన్నావు, ఇదే చివరి అవకాశం బిడ్డ, ఇది వదులుకుంటే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నేను ఎన్నిసార్లు చెప్పినా నీ ధోరణి మారడం లేదు. బిడ్డ నీ చెంత ఏమీ లేదని దిగులు పడ్డం కంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా, ఒక ప్రయత్నం అనేది నువ్వు కొనసాగించాలి కదమ్మా. ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో చాలా గడ్డి పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో కూడా నువ్వు వెనుకటి ధర్మం చూపిస్తే ఎలా చెప్పు? నువ్వు నా ముందు ఎంతో దీనంగా ఆర్తితో వేడుకుంటున్నావు. నీకు ఎన్నో అవకాశాలను నీ ముందు ఉంచినా అశ్రద్ధగా ఉండి వాటిని దూరం చేసుకుంటూ ఉంటున్నావు. వాటిని సద్వినియోగం చేసుకోకుండా ఇతరులను నీ మాటలతో వారి మనసును గాయపరుస్తూ ఉన్నావు తల్లి. దూరం చేసుకున్న దాని గురించి ఆలోచించడం కన్నా మరలా తిరిగి పొందే ప్రయత్నం చెయ్యు. అవకాశాలను సద్వినియోగపరుచుకుంటూ కొన్ని కొన్ని వాటిని దూరంగా పెడుతూ నీ కోసం, నీ కుటుంబం కోసం, కుటుంబ క్షేమం కోసం అహర్నిశలు పాటుపడు బిడ్డా. అయినా నువ్విలా అనవచ్చు, బాబా నేనిప్పుడు ఎన్నో కష్టాలతో ఉన్నాను, ఎన్నో బాధలతో ఉన్నానని అంటూ ఉంటే కష్టపడి పని చేసుకో అంటున్నావు. బిడ్డ, ఎప్పుడైనా కష్టపడి పనిచేస్తేనే దానికి తగిన ఫలితం అందుతుంది. నీపై నీకు పూర్తి నమ్మకం కూడా ఏర్పడుతుంది. ఇతరులను మోసం చేసి సంపాదించింది ఎన్నటికీ నిలబడదమ్మా. ఒకవేళ చివరి వరకు నీతోటి ఉండదు బిడ్డ. నమ్మకం, పట్టుదల, ధైర్యం ఆ మూడు ఉంటే ఎప్పుడు కూడా నిన్ను నీ కాలి మీద నువ్వు నిల్చునే విధంగా ధైర్యంగా ఉంటావు. నువ్వు ప్రయత్నం చేస్తే నేను నీకు మంచి మార్గాన్ని చూపిస్తానమ్మా. నా మీద పూర్తి నమ్మకం ఉంచు. మంచి మంచి ఆలోచనలు కలిగేలా చేస్తాను. బిడ్డా, నువ్వు ఎప్పుడైనా సరే ఒంటరిగా నడుస్తున్నావని నీకు అనిపిస్తే ఆగి ఒక్కసారి శ్వాస తీసుకుని వెనక్కి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, పొరపాటును దారి మలిస్తే నిన్ను దారి చూపించడానికి నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను బిడ్డా.
నువ్వు అస్సలు ఒంటరివి కాదమ్మా. నీ బాబా ఉండగా నువ్వు అసలు ఒంటరివి ఎలా అవుతావు చెప్పు. ఒక్కొక్కటిగా కష్టాలు నీ మీద పడిపోతూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కటిగానే తొలగిపోతాయని నువ్వు తెలుసుకో. వ్యాధుల నుంచి, బాధల నుంచి కూడా త్వరగా నీకు విడుదలవుతుంది తల్లి. నీ బాబా ఉన్నారు కదా, అన్నిటికీ చిక్కు పెడతారు. నీ భవిష్యత్తు గురించి సూచన ఇస్తూ ఉంటాడు. అయినా సరే నువ్వు ఎందుకు పట్టించుకోవడం లేదు చెప్పు బిడ్డా. నీ బాబా చూపిన దారిలో నడవమ్మా. తప్పకుండా నీ భవిష్యత్తుకి ఒక మంచి దారి కనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైనా సరే కష్టాలు వచ్చినప్పుడు ఆ పరిస్థితుల నుంచి పారిపోతే ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా పోరాటంలో గెలవలేరమ్మా. విజయాన్ని కూడా సాధించలేరు. ఏ సమస్య అయినా కూడా అసలు పరిష్కారం కూడా కాదు. కాబట్టి ఎన్ని కష్టాలు ఎదురైనా సరే పారిపోకు, ధైర్యంగా అక్కడే నిలబడ తల్లి. నీ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటారు కదా. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరి దగ్గర కూడా తప్పుగా మాట్లాడకు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా అస్సలు పట్టించుకోకమ్మా. ఎందుకంటే అవేమి కూడా నీకు గుచ్చుకోవు కదా, మాటలే కదా. గోరంత పనిచేసి కొండంత ఫలితం ఆశిస్తే లేనిపోని దుర్గతి, కష్టాలు, సమస్యలు చుట్టుముడతాయి బిడ్డా. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదమ్మా. దేనికైనా సరే నీ శ్రమే మూలం. నీకు మించిన శక్తి ఈ విశ్వంలో ఏదీ లేదని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. నువ్వే పెద్ద శక్తిగా మారగలగాలి. నువ్వు నిరుపేదవని అస్సలు అనుకోవద్దు. ధనం నిజమైన శక్తి కాదు, మంచితనమే అసలైన శక్తి, గొప్ప శక్తిని నువ్వు తెలుసుకోవాలి. నీకు వచ్చే కన్నీళ్ళు నీ బలహీనతకు చిహ్నం కాదు, అది నీ స్వచ్ఛమైన మనసుకు చిహ్నం తల్లి. నువ్వు ఎప్పుడు కూడా మంచిగా ఉండు, అంతా నీకు మంచి జరుగుతుంది. ద్వారకామయి ఒడిలో కూర్చుని ఉన్నావా తల్లి? నా పిల్లల్ని అన్ని ప్రమాదాల నుంచి, అంటే అన్ని కష్టాలను కూడా నేను ముందుగానే గ్రహించి వాళ్ళని బయటపడేలా చేస్తాను. నేను నా బిడ్డలకి రక్షణ ఎప్పుడు కూడా చూసుకుంటూనే ఉంటానమ్మా. నీకు ఒక రహస్యం చెప్పనా బిడ్డా? పూర్వజన్మ కర్మను ఈ జన్మలో అనుభవించక తప్పదు. కర్మ నిశ్శేషంగా అంటే నీకు మోక్షం దొరకదని నువ్వు తెలుసుకోవాలమ్మా. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ ఆనందం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ అసలు సిసలైన ఆనందం నీలోనే ఉంది తల్లి. బయట దొరికే ఆనందం తాత్కాలికం మాత్రమే. ఇది కొంతకాలమే నీ దగ్గర ఉంటుంది. నీతో శాశ్వతంగా ఉండేది నువ్వే తల్లి. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు కూడా నీకు తోడు రారని తెలుసుకో. నిన్ను ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తారో వాళ్ళు ఎవరో తెలుసా తల్లి? నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నది నీ దేవుడు మరియు నీ గురువు, నీ తల్లిదండ్రులు మాత్రమే బిడ్డా. నీకు రాబోయే జీవితం ఆనందాన్ని, ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. నీ సాయి మాటలు గుర్తుంచుకోమా. తప్పకుండా నేను చెప్పినట్టు చెప్పినట్టుగా జరిగి తీరుతాయి. నీకంటూ ఒక సమయం వస్తుంది తల్లి. నీకు సరైన సమయాన్ని నేను కలిగిస్తాను. అప్పుడు తప్పకుండా నీకు సహాయం చేస్తానమ్మా. కాబట్టి నువ్వు దేని గురించి కూడా చింతించొద్దు. నీ బాబా ప్రతి చోట ఉన్నారని నమ్ము.
తప్పకుండా నీకు ప్రశాంతత లభిస్తుంది తల్లి. ఒకటి చెప్పనా, నీ సాయి పాదాలు ఎవరైతే అంటే నీ సాయి పాదాల దగ్గర ఎవరైతే శరణు వేడుతారో వాళ్ళకి కష్టాలు సమస్యలు అన్నీ కూడా నేను లాగేసుకుంటానమ్మా. వాళ్ళ యొక్క ఎలాంటి సమస్యలైనా సరే అన్నీ కూడా నేను చూసుకుంటాను బిడ్డా. ఇది నీ సాయి వాక్కు, అస్సలు పొల్లుపోదు, అసలు జరగదు అని నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా. నీకు ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉండడం నీ ఆరోగ్యానికి నీకు అవసరం కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగానే ఉండాలి. నా బాబా ఉన్నారు, అన్నీ చూసుకుంటారని నువ్వు సంతోషంగా ఉండాలి బిడ్డా. అప్పుడే నీకొచ్చినటువంటి సమస్యలన్నీ కూడా నువ్వు సంతోషంగా ధైర్యంగా ఉండడం చూసి అన్నీ కూడా పారిపోతాయి. అర్థమవుతుంది కదా బిడ్డా? జీవితం అనేది ఎన్నో సమస్యలతో ముడిపడి ఉంటుంది. నేను కాదన్ను బిడ్డా. అలాగని ఎప్పుడు కూడా ఏడుస్తూ కృంగిపోతూ కూర్చుంటావా చెప్పు బిడ్డా? ధైర్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. అప్పుడు నా బిడ్డ సంతోషం చూసి ఈ బాబా కూడా సంతోషంగా ఉంటాడమ్మా. నీకు ఎలాంటి కష్టం వచ్చినా సరే తోడుగా అండగా ధైర్యంగా నీ వెనుక నేను ఉంటాను కదా తల్లి. ఎప్పుడు కూడా ఏ రోజు కూడా నీ సాయి తండ్రి నీ వెంట లేడని అధైర్యపడవద్దు. నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను, నీ వెంటే నడుస్తూ ఉంటాను, నీ కష్టాలను వింటూ ఉంటాను. నీ కష్టాలు నీ బాధలు నాకు అన్నీ కూడా తెలుసు బిడ్డా. కాబట్టి ఎవరు ఏది అన్నా సరే పట్టించుకోకు. నీ సాయి నీకు తోడుగా అండగా ఉంటుండగా భయమెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.